Artificial intelligence హార్ట్కి సంబంధించి దీన్ని ఎట్లా వినియోగిస్తారు?
ప్రాసెస్ అనేది సింప్లిఫై చేస్తుంది మనకు బేసికల్లీ.
హార్ట్ కూడా స్కాన్ అవుతుందా?
టెక్నాలజీ అనేది it will help in clear identification of the structures of the heart.
Welcome to ET Digital Media Group. మనం నేడు ఓనస్ హాస్పిటల్కి సంబంధించి మలక్పేటలో ఉన్నటువంటి కొత్తగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి సంబంధించి హార్ట్ కేర్లో వీళ్ళు ఒకటి లాంచ్ చేశారు ఈ మధ్య హాస్పిటల్లో. డాక్టర్ లక్కిరెడ్డి కిరణ్ కుమార్ రెడ్డి గారు వాళ్ళ దాన్ని పర్యవేక్షిస్తా పేషెంట్స్కి వైద్యాన్ని అందిస్తూ ఉన్నారు. అసలు ఈ హార్ట్ కేర్లో ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది ఎంతవరకు వినియోగించవచ్చు, దాని నుంచి వచ్చే ఫలితాలు ఎంతవరకు కరెక్ట్గా వస్తాయనే విషయాలు ఇవాళ ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్కారం కిరణ్ కుమార్ రెడ్డి గారు.
నమస్తే అండి.
సార్, ఎట్లా ఉన్నారు?
బాగున్నాను సార్.
అవునా సార్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఈ వైద్య విభాగంలో ప్రవేశించి హార్ట్ కేర్కి సంబంధించి వచ్చే జబ్బుల్లో హార్ట్కి సంబంధించి దీన్ని ఎట్లా వినియోగిస్తారు?
మనము ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది, AI అనేది ప్రతి ఒక్కరం కూడా వింటా ఉన్నాం. ఫర్ the past 1-2 ఇయర్స్లో ఇది ఇంకా ఎక్కువైపోయింది. When ever chat GPT అనేది వచ్చిందో అక్కడి నుంచి మనకి ప్రతి ఒక్కటి కూడా like artificial intelligence based apps, so many apps. అంటే it's like మన వర్క్ని సింప్లిఫై చేయడం, it's not like replacing. So AI usually helps మన ఎక్కడ అంటే మన వర్క్ ఏదైతే చేస్తున్నామో దాని టైం అనేది తగ్గిస్తుంది, మన వర్క్ని సింప్లిఫై చేస్తుంది. Same thing in medical field also, it is very important. Cardiology medical ఫీల్డ్లో చాలా రకాలుగా ఉపయోగించవచ్చు మనం. For the past 2005 and 10 నుంచి చూస్తే కూడా the application of artificial intelligence is slowly increasing in the medical ఫీల్డ్లో కూడా ఇంక్రీజ్ అవుతుంది. సో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ బేసికలీ ఏముంటుంది అంటే there are different terms ఉంటాయండి. This very like machine learning, deep learning, neural networks, ఇవి చాలా టర్మినాలజీ ఉంటాయి. It's very difficult to understand. So ఇది బేసికలీ ఏంటంటే మనం ఏదైతే హ్యూమన్గా మనం ఆలోచించి ఏదైనా డెసిషన్ మేకింగ్లో కానీ అనాలిసిస్లో కానీ ఏదైతే చేస్తామో ఆ ప్రాసెస్ అనేది సింప్లిఫై చేస్తుంది మనకు బేసికల్లీ. సో ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు ప్రీవియస్గా మనకి ఏదన్నా హార్ట్ రేట్ అబ్నార్మాలిటీ అని ఉంటే మనం పోయి ఒక ఈసీజీ తీయించుకుంటే కానీ తెలిసేది. But now we're all getting wearables. They're all called wearables. So we're easily able to record our ECG. So ఇప్పుడు స్మార్ట్ వాచెస్ వచ్చేసాయి. స్మార్ట్ వాచెస్లో ఏం చూస్తున్నాము? ఈసీజీ పారామీటర్ ఇస్తున్నారు. If you say take Apple Watch, you can see an ECG directly. యూజువల్గా ఈసీజీ అంటే మనం 12 లీడ్స్ పెడతాం. అంటే ఛాతి మీద ఒక 6 లీడ్స్ అని పెడతాము, రెండు చేతులకి రెండు కాళ్ళకి కనెక్ట్ చేస్తే కానీ ఈసీజీ వచ్చేది కాదు. But with the technology, with the advances in the technology, we're getting ECG just in your small gadget. Okay, so ఈ విధంగా the technology is becoming Diagnosis అంటే ఇప్పుడు నాకు యూజువల్గా ఏట్రియల్ ఫిబ్రిలేషన్ అంటాం, అంటే హార్ట్ రిథమ్ అబ్నార్మాలిటీ. అది మోర్ దెన్ 70 ఇయర్స్ కానీ 65 ఇయర్స్ వాళ్ళలో ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. So this Apple Watch detects itself and notifies that artificial intelligence ద్వారా మన ఈ ఆల్గారిథమ్స్ అన్ని వర్క్ చేసి, so they are able to record an ECG from your just a hand wrist watch. అక్కడి నుంచి ఎనీ ప్రాబ్లమ్ వస్తే, and it is also notifies that you are having some abnormal rhythm probably. So you can get early identification of the disease. So artificial intelligence వల్ల వచ్చేది early identification of the disease. Second thing, preventive aspects. So ఇప్పుడు మనకు ఒకటి తెలిసిందనుకోండి, ఫర్దర్ ప్రోగ్రెషన్ కాకుండా how you can stop it. So this is the second advantage of the artificial intelligence in the field of medicine. Third thing, it will guide us in getting early treatments. So early detect చేయడం వల్ల అర్లీ ట్రీట్మెంట్ అనేది వచ్చి ఫర్దర్ పొటెన్షియల్ కాంప్లికేషన్స్, లైక్ ఇప్పుడు ఈ ఏట్రియల్ ఫిబ్రిలేషన్లో పొటెన్షియల్ కాంప్లికేషన్ అంటే ఏంటంటే బ్రెయిన్ స్ట్రోక్ రావడం. సో ఆ పొటెన్షియల్ కాంప్లికేషన్ నుంచి it is saving you by taking appropriate treatment early. And second thing, it reducing it's the cost of your treatments in future. So these are all the advantage of the artificial intelligence. అంటే మన whatever thing is early disease prediction and prognosis, అంటే నీకు ఫ్యూచర్లో రిస్క్, వెరీ బ్యాడ్ రిస్క్కి వెళ్ళకుండా it is preventing you from going to a bad health stage. So ఈ విధంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది మనకి మెడికల్ ఫీల్డ్లో if you take in diagnosis, early treatment, even it will help in guiding taking treatment decisions. మన డెసిషన్స్లో కూడా it will help us in guiding. So this is one of the example what we're thinking. There are lot of examples like that, particularly in the aspect of ఇమేజింగ్లో. అంటే ఇమేజింగ్ అంటే మన హార్ట్ని స్కాన్ చేయడం అనమాట. సో ఇవి మనకి చాలా ఉన్నాయి.
అంటే ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా హార్ట్ కూడా స్కాన్ అవుతుందా?
అంటే ఇప్పుడు మనకి there are simplification of methods. If for suppose మనం 2D echo scan తీసుకున్నాం అనుకోండి, మనం నార్మల్గా స్కాన్ చేస్తాం.
అవును.
స్కాన్ చేసినప్పుడు మనకి హార్ట్ ఫంక్షన్ ఎలా ఉంది, దాని డైమెన్షన్స్ ఏంటనేది మెజర్ చేస్తాం. సో ఇక్కడ artificial intelligence where it is coming? So if you take it, we're having a technology that మనం తీసే ఇమేజ్ ఏదైతే స్కాన్లో చూస్తున్నామో అది కరెక్ట్ ఇమేజా కాదా అనేది we're having a graded system like yellow, red and green. So నీ కరెక్ట్ ఇమేజ్ వస్తేనే మనకు కరెక్ట్ మెజర్మెంట్స్ వస్తాయి.
అవును.
So that is inter dependency ఉంటుంది. అంటే ఒక ఆపరేటర్ ఒక విధంగా చేస్తే స్కాన్ ఇంకో ఇంకో విధంగా చేస్తారు.
అవును.
సో అది యాంగిల్స్ని బట్టి ఉంటుంది. మన హార్ట్ మీద ఏంటంటే ప్రోబ్ పెడతాం, ప్రోబ్ పెట్టిన ఒక యాంగిల్లో పెడితే ఒక విధంగా వస్తుంది, ఇంకో యాంగిల్ మీద పెడితే ఇంకో. But we're having the technology whether whatever we're seeing, ఏదైతే చూస్తున్నామో స్కాన్లో అది కరెక్ట్ యాంగిల్లో ఉందా లేదా. సో ఆ కరెక్ట్ యాంగిల్ ఉన్నప్పుడు నువ్వు మెజర్ చేస్తేనే కరెక్ట్గా వస్తుంది అనమాట. సో ఈ విధంగా టెక్నాలజీ అనేది it will help in clear identification of the structures of the heart. So క్లారిటీగా ఈ బార్డర్, ఈ బార్డర్ అనేది క్లియర్ ఐడెంటిఫికేషన్ అవుతుంది. This is one of the example where artificial intelligence is helping in imaging our heart. Second thing ఏంటంటే సో ఇదే 2D echo కార్డియోగ్రామ్లో నార్మల్గా మనం ఫంక్షన్ చేస్తే, so we are having heart function ఎలా ఉంది గ్రాస్గా మనకు తెలుస్తుంది. అంటే మంచిగా ఉందా, మోడరేట్గా బ్యాడ్ అయ్యిందా, సివియర్గా హార్ట్ అనేది వీక్ అయిందా అని తెలుస్తుంది. బట్ ఈ స్టేజెస్ అంటే అట్లీస్ట్ నార్మల్ నుంచి మైల్డ్ హార్ట్ ఫంక్షన్ తగ్గే లోపలనే we are having advancements called strain imaging అంటాం. So that is one of the special feature in the 2D echocardiogram. ఆ స్ట్రెయిన్ ఇమేజింగ్ ద్వారా మన హార్ట్ ఎంత స్ట్రెస్కు గురవుతుంది అనేది మనకు తెలుస్తుంది. దాంట్లో గ్లోబల్ లాంగిట్యూడినల్ స్ట్రెయిన్ అంటాం, రేడియల్ స్ట్రెయిన్ అంటే మన హార్ట్ అనేది ముడుచుకుంటూ ఉంటుంది. సో it is some స్ట్రెయిన్కి గురవుతూ ఉంటుంది. సో ఇవి వాల్యూస్ ఎంత ఉన్నాయి, సో ఈ డిఫరెంట్ థింగ్స్ని మనకు ముందే ఈ గ్లోబల్ లాంగిట్యూడినల్ స్ట్రెయిన్ అనేది సమ్ వాల్యూ ఉంటే, సో ఈ patient most likely to develop heart weak అయ్యే ఛాన్స్ ఉంటుంది అనేది it shows us. So with this artificial intelligence data we are getting, అంటే ముందు మన క్లినికల్ విజిబుల్ హార్ట్ వీక్ అవ్వకముందే we are getting information. So ఈ హార్ట్కి ఇలా వెళ్ళే ఛాన్స్ ఉంది, so how you can prevent it. So ఈ విధంగా మనకి ఈ imaging, one of the imaging most commonly used imaging వచ్చేసి 2D echo. So ఈ ఇమేజింగ్లో we are having that feature and it helps us pre detection. Like ఇప్పుడు డయాబెటీస్ అంటే క్లినికల్లీ మేనిఫెస్టెడ్ డయాబెటీస్ అంటే ప్రీ డయాబెటీస్ అంటే షుగర్ వస్తుంది అనే లోపలనే ఆ వాల్యూస్ని మనం జాగ్రత్తగా పెట్టుకుంటే కంట్రోల్ చేసుకోవచ్చు. అలానే మన హార్ట్ వీక్ అవుతుంది అనే లోపల మనం దాన్ని తెలుసుకొని ఎలాంటి మెజర్స్ తీసుకుంటే అది వీక్ కాకుండా ఉంటుందో అది మనం డిటెక్ట్ చేయగలుగుతున్నాం because of this advancements in the technology, artificial intelligence data. అంటే యూజువల్గా ఇవన్నీ ఎట్లా డెవలప్ చేస్తామంటే we will collect lot of, ఇప్పటికి మనం you take some years of practice, ప్రతి దానికి ఒక డేటా కలెక్ట్ చేస్తాం మనం. ఆ డేటా మొత్తం లైక్ ఈ 2D echograms కొన్ని లక్షల కోట్లలో ప్రతి కంట్రీ నుంచి చేసింటారు.
అవును.
ఆ డేటా ఇమేజెస్ అంతా తీసుకొని will feed into the system. So we will give దానికి ఇన్పుట్స్ ఇస్తారు, ఏంటి ఈ బార్డర్, ఈ బార్డర్, ఈ బార్డర్, ఇది వాల్వ్ అని ప్రతి ఒక్కటి అనోటేట్ చేస్తారు. అనోటేట్ చేసిన తర్వాత it will ఆ డేటా మొత్తం కలెక్ట్ చేస్తారు, అంటే నార్మల్, అబ్నార్మల్ డేటా అన్ని. So then the system will feed which is normal, which is abnormal. Then clear cut ఏ యాంగిల్లో మెజర్ చేస్తున్నారు ఈ ప్రతిదీ అనేది దానికి డేటా ఫీడ్ చేస్తాం. డేటా ఫీడ్ చేసిన తర్వాత based on different technology algorithms it will analyze it. So whether it is normal or abnormal, if it is abnormal what range it is, whether it is clearly image, correct image వచ్చిందా లేదా, కరెక్ట్ ఇమేజ్ రాలేదంటే what, all these things it analyze and it will give us output. So ఈ విధంగా ఇవన్నీ కూడా అంటే ప్రీవియస్ డేటా నుంచే మనం ఇవన్నీ డెవలప్ చేస్తున్నాం అనమాట. That the way artificial intelligence is helping in getting a better results than previous things.
Okay.
ఆ విధంగా అది మనకి తోడ్పడతా ఉంది.
అంటే ఈ కార్డియాలజీకి సంబంధించి ఇప్పుడు మీరు చెప్పిన 2D commissioner కావచ్చు, ఇవన్నీ వీటిలో ఆల్రెడీ ఇన్బిల్ట్ అయి ఉంటుందా ఇది అనేది మీరు తీసుకొచ్చిన కొత్త టెక్నాలజీలో?
ఆల్రెడీ ఇన్బిల్ట్ అంటే ఇప్పుడు వచ్చిన కొత్త మిషన్స్లో it is already ఇన్బిల్టే వస్తూ ఉందండి. సపరేట్గా అంటే సపరేట్ మిషన్ ఏం కాదు. So every company is advancing their technology. So పాత కాలంలో ఉన్న టెక్నాలజీని అక్కడే ఆగట్లేరు. So for betterment of the identification of the disease before it manifest, అంటే అది క్లినికల్గా మేనిఫెస్ట్ అవ్వకముందే దాన్ని ఎలా డిటెక్ట్ చేయాలనేది ప్రతి ఒక్క టెక్నాలజీని యూస్ చేసి they are trying to evolve in each machine.
దానికి ఇన్బిల్ట్ చేస్తున్నారు,
ప్రతి మిషన్లోనూ ఈ విధంగా జరుగుతూ ఉంది.
దాన్ని ఇంట్రడ్యూస్ చేస్తాం.
ఇంట్రడ్యూస్ చేసుకొని they are bringing. So it will give now automated measurements. మనం ఇంతకుముందు ఏంటంటే మెజర్ చేయాల్సి వచ్చేది ప్రతిదీ మనమే.
అవును అవును.
So based on this lot huge data which is ever we feed it, it is automatically calculating it, clearly delineating the borders and giving the exact values అనమాట. But we have to give a clear picture of this is the clear image. So automatically we are having options that data analysis. So if you click some measurements, it will give automatically all the variables. మనకు ఆ ఇన్ఫర్మేషన్ అంతా వస్తూ ఉందన్నమాట.
ఇక్కడ ఈ ప్రాంతంలో ఈ ఓనస్ హాస్పిటల్కి సంబంధించి ఈ టెక్నాలజీని లాంచ్ చేయడం, దానికి మీరు వైద్యునిగా పర్యవేక్షించడం ఎట్లా అనిపిస్తుంది? దీని ద్వారా వచ్చిన వైద్య పేషెంట్స్ ఎట్లా ఫీల్ అవుతారు?
ఈ ప్రాంతంలో చూస్తే ఈస్ట్ హైదరాబాద్ are Champapet ఇటు సైడ్ తీసుకుంటే there are hospitals, but advanced technologies అనేది తక్కువ.
తక్కువ.
సో యూజువల్గా మనం అందరికీ తెలిసిందంటే వెస్ట్ సైడ్ అంతా ఎక్కువ ఉంటాయి అనేది అందరికీ.
అవును.
సో we want ఈ ప్రాంత ప్రజలకు కూడా అంత అత్యాధునికమైన టెక్నాలజీని తీసుకొని రావాలనేదే మా ఉద్దేశం. That too we are providing all this at regular prices, we are not charging any extra prices. ఈ టెక్నాలజీ అంతను కూడా సేమ్ ఏదైతే రొటీన్ ప్రైజెస్ ఉన్నాయో దాంట్లోనే we are incorporating it. Why we are doing is for betterment of the people. So ఎందుకంటే at whatever the initial stage if you get the good treatment, later స్టేజ్లో మీకు ఫర్దర్ కాంప్లికేషన్స్ కానీ మళ్ళీ మళ్ళీ అవి చేయించుకోవాల్సిన అవసరం కానీ రాకూడదు. That's the way technology is helping us. So మనం ఆ ఉద్దేశంతో ఈ టెక్నాలజీని అంతా ఇటు సైడ్ తీసుకొస్తున్నాము. అది డెఫినెట్లీ ప్రజలందరికీ కూడా ఉపయోగపడుతుంది, ఇటు సైడ్ ఉన్న ప్రాంత ప్రజలందరికీ కూడా ఉపయోగపడుతుంది. So we bought still more few technologies మనం తెస్తున్నాము. Already it's there in our labs. So any patients వాళ్ళకి ఏంటంటే ఒకటి యాంజియో క్యూఎఫ్ఆర్ అంటాం.
యాంజియో క్యూఎఫ్ఆర్
క్యూఎఫ్ఆర్ అంటే ఇప్పుడు నార్మల్గా మనకి హార్ట్ అటాక్ వచ్చిందనుకోండి, వాళ్ళకి ఏంటంటే మనం యాంజియోగ్రామ్ అనేది సజెస్ట్ చేస్తాం అనమాట.
చేస్తాం.
ఓకే, సో చాలామంది సడన్ హార్ట్ అటాక్ కాకుండా నడిస్తే ఛాతి నొప్పి రావడం, నడిస్తే ఆయాసం రావడం, particularly age more than 40 to 50 years ఉన్న వాళ్ళు కానీ, బీపీ షుగర్ ఉన్న వాళ్ళు కానీ, లేదంటే కిడ్నీ ప్రాబ్లమ్స్, కొలెస్ట్రాల్ ప్రాబ్లమ్స్, ఊబకాయం ఉన్న వాళ్ళు, ఒబిసిటీ, స్మోకింగ్, ఆల్కహాల్ ఉన్న వాళ్ళు, వీళ్ళందరిలో కూడా గుండె జబ్బులు వచ్చే ప్రమాదం ఉంటుంది. వీళ్ళందరికీ నడిస్తే ఆయాసం రావడము, లేదంటే నడిస్తే ఛాతి నొప్పి రావడము, అలసట ఉండడము, ఇవన్నీ హార్ట్ అటాక్ యొక్క సైన్స్ అండ్ సిమ్టమ్స్ అనమాట.
సిమ్టమ్స్
ఓకే, సో ఇలాంటి వాళ్ళలో మనం యూజువల్గా ఏంటంటే ఈసీజీ స్కాన్, ట్రెడ్మిల్ చేస్తాం. వాళ్ళకి అవసరం ఉంటే యాంజియోగ్రామ్ సజెస్ట్ చేస్తాం. యాంజియోగ్రామ్ అనేది డెఫినెటివ్ టెస్ట్ మనకి. సో ఏంటంటే బ్లాక్స్ ఉన్నాయా లేదా, కానీ ఇక్కడ ఒకటి ఉంది, బ్లాక్స్ ఉన్నాయా దానికంటే అది ఎంత సిగ్నిఫికెంట్ బ్లాక్స్ ఉన్నాయో చాలా ఇంపార్టెంట్.
లేదు.
మనం సిగ్నిఫికెంట్ బ్లాక్స్ అంటే మోర్ దెన్ 50% అంటే సిగ్నిఫికెంట్ బ్లాక్ ఉంటాం. కానీ ఆ బ్లాక్ మనకి ప్రాబ్లం కాజ్ చేసేది ఏంటంటే మోర్ దెన్ 80% బ్లాక్ ఉంటేనే మనకు అది డెఫినెట్లీ మన సిమ్టమ్స్కి కాజ్ చేస్తుంది. అలా కాకుండా మనం బార్డర్ లైన్ అంటాం, 50 to 70% ఉన్నదాన్ని బార్డర్ లైన్ బ్లాక్స్ అంటే వీరిలో కొందరికి అవసరం ఉండదు ఏది ఫర్దర్ ప్రొసీజర్ స్టంటింగ్ అని, కొందరిలో అవసరం ఉంటుంది. ఎలా ఐడెంటిఫై చేస్తాం? ఇంతకుముందు ఏంటంటే మనం మళ్ళీ ఒక స్పెషల్ వైర్ పంపించి ఆ వైర్ ద్వారా కొన్ని ఇంజెక్షన్స్ ఇచ్చేసి ఈ విధంగా చేయాల్సి వచ్చేది. ఇదంతా కొంచెం ప్రాసెస్, డ్రగ్స్ ఇవ్వాలి, సో ఇదంతా ఉండేది యాంజియోగ్రామ్లోనే చేసేయాల్సింది.
యాంజియోగ్రామ్ పద్ధతి
ఇప్పుడు ఏంటంటే ఇవన్నీ చేయాల్సిన అవసరం లేదు. అడ్వాన్స్డ్ టెక్నిక్స్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇవన్నీ వచ్చిన తర్వాత ఏంటంటే ఇవన్నీ కూడా they are analysing. అంటే ఈ విధంగా టెస్ట్ చేసిన వాల్యూస్కి వీళ్ళు ఏంటంటే ఈ సాఫ్ట్వేర్ అనాలిసిస్లోనే they can identify whether that block is significant or not.
అన్నట్టు.
Okay, so దాన్ని మనం యాంజియో క్యూఎఫ్ఆర్, యాంజియో ఎఫ్ఎఫ్ఆర్ అని చాలా టర్మినాలజీస్, చాలా సాఫ్ట్వేర్స్ ఉన్నాయి. మనం యాంజియో క్యూఎఫ్ఆర్ అనేది we are keeping in our cath lab. So అది మనం డిఫరెంట్ యాంగిల్స్లో, అంటే టూ ఆర్థోగోనల్ ప్రొజెక్షన్ యాంగిల్స్లో యాంజియోగ్రామ్ తీస్తే దాని సాఫ్ట్వేర్లో we can analyse. ఎవరికైతే ఈ బార్డర్ లైన్ బ్లాక్స్ ఉంటాయో వాళ్ళకి ఇది కంపల్సరీ ప్రాబ్లమ్స్ కాజ్ చేస్తుందా లేదా అనేది దీంతో తెలుస్తుంది. ఎలా అంటే we are having some values. ఇవన్నీ కూడా క్లినికల్ ట్రయల్స్లో ప్రూవ్ అయినటివి. ఫేవర్ 3 చైనా ట్రయల్ అనేది ఒకటి ఉంది. ఈ క్యూఎఫ్ఆర్ అనేది FAVOR 3 China 1, 2, 3 different trials they conducted. And అన్ని ట్రయల్స్లో కూడా ఈ క్యూఎఫ్ఆర్ అనేది it is equivalent. ఏదైతే ఎఫ్ఎఫ్ఆర్ అనేది స్టాండర్డ్ ఉందో దానికి ఈక్వివలెంట్గా it is giving good results, it is showing correct correlation with that అనమాట. సో మనకి దీంట్లో 0.89 అంటాం. ఈ 0.89 కంటే వాల్యూ పైన ఉంటే స్టంటింగ్ అనేది అవసరం లేదు బార్డర్ లైన్ లీజన్స్లో. అదే లెస్ దెన్ 0.89 కింద ఉంటే మనకి డెఫినెట్లీ స్టంటింగ్ చేయాలి. సో క్లియర్లీ యాంజియోగ్రామ్ జస్ట్ ఒక యాంజియోగ్రామ్ చేసినప్పుడే ఫర్దర్ వైర్లు ఇవన్నీ పాస్ చేయకముందే మనం we can come to a conclusion వీళ్ళకి ఇది స్టంట్ అవసరం ఉందా లేదా మందులు వాడితే సరిపోతుంది అనేది క్లియర్గా వస్తుంది అనమాట.
స్టంటింగ్ చేయాలి. దీని ద్వారా
So that too we are providing అంటే సేమ్ కాస్ట్ ఆఫ్ యాంజియోగ్రామ్. ఈ టెక్నాలజీని అదే కాస్ట్కి మనం ప్రొవైడ్ చేస్తున్నాం. సో దీనివల్ల వాళ్ళకి ఖర్చు అనేది కూడా తగ్గిపోతుంది.
ఖర్చు కూడా తగ్గిపోతుంది.
యూజువల్గా సమ్ హై అమౌంటే ఉంటుంది ఎఫ్ఎఫ్ఆర్ టెస్ట్. ఆ మినిమం హై ఖర్చును కూడా మేము తగ్గిస్తున్నాము, వాళ్ళకి ఖచ్చితమైన వైద్యాన్ని అందిస్తున్నాము. సో that అన్నెసెసరీగా స్టంట్ వేయము వాళ్ళకి, అలానే అవసరం ఉన్న చోట వదిలేసి ఫర్దర్గా హార్ట్ అటాక్స్ రాకుండా కూడా అవసరమైన చోట స్టంట్ వేసి వాళ్ళకి అవన్నీ కూడా రాకుండా, మళ్ళీ ప్రాబ్లమ్స్ రాకుండా మనకి ఈ టెక్నాలజీ అనేది ఉపయోగపడుతుంది అనమాట.
ఇది ఒక్కటేనా, ఇంకేమైనా వేరే వేరే stages?
We are also bringing IVUS imaging. Already OCT, IVUS imaging అనేది ఉన్నాయి, but we are bringing the latest technology in IVUS imaging, that is also AI enabled IVUS imaging అనేది తెస్తున్నాము. యూజువల్గా ఏంటంటే మనము యాంజియోగ్రామ్ చేస్తాము. యాంజియోగ్రామ్ అనేది ఎక్స్రే లాంటిది. సో ఈ యాంజియోగ్రామ్లో బ్లాక్ ఉంటే దాన్ని వైర్ పాస్ చేసి స్టంట్ పెట్టేస్తాం. This is called angiography guided stenting అంటాం. ఇది రొటీన్గా ఫాలో అయ్యేది అందరం కూడా. బట్ ఇమేజ్ గైడెడ్ స్టంటింగ్ అనేది వచ్చింది. అంటే ఇక్కడ ఏం చేస్తామంటే, ఇప్పుడు రక్తనాళం ఉంది, మనం ఎక్స్రేలో ఏం చూస్తాం? రక్తనాళం ఉందా, బ్లాక్ ఉందా, స్టంట్ వేసినామా అని చూస్తాం. బట్ ఇక్కడ ఏంటంటే ఈ రక్తనాళంలోకి ఒక స్పెషల్ కెమెరాను పంపిస్తున్నాం. ఐవస్ కెథెటర్ అనేది special camera like system. So ఆ కెమెరాలోకి పంపించి ఆ రక్తనాళం లోపలికి పంపిస్తాం.
ఆ రక్తనాళంలో.
పంపించినప్పుడు ఈ గోడల చుట్టూ ఉండేది రక్తనాళం అనేది ఏంది? ఒక ట్యూబ్ లాంటిది. ట్యూబ్లో నీరు ఎట్లా పారుతుందో మన రక్తనాళంలో బ్లడ్ అనేది పారుతూ ఉంటుంది. సో ఈ గోడలో, రక్తనాళం గోడలో కొవ్వు ఎంత శాతం ఉంది, అది ఎటువంటిది, ఫ్యాట్ శాతం ఉందా, ఫైబ్రస్ టిష్యూ అంటాం, లేదా సిమెంట్ లాగా గడ్డ కట్టినట్లు కాల్షియం ఉందా, ఉంటే ఎంత డిస్టెన్స్ ఉంది, ఓకే, ఒకవేళ ఉంటే ఎంత పర్సెంట్, 70% ఉందా, 80% ప్లాక్ బర్డన్ అంటాం, అది ఎంత పర్సెంట్ ఉంది, ఈ వెజల్ సైజ్ ఎంత ఉంది, ఎవ్రీ డీటెయిల్ మనకి క్లియర్గా తెలుస్తుంది. సో ఇది తెలిసినప్పుడు ఏమవుతుంది, ఇప్పుడు కాల్షియం ఉందనుకోండి, దానికి సింపుల్గా బెలూన్ చేసి స్టంట్ పెడితే సరిగా కూర్చోదు స్టంట్ అనేది.
దీని ద్వారా.
సో అప్పుడు మళ్ళీ ఫ్యూచర్లో మళ్ళీ హార్ట్ అటాక్ రావడము, మళ్ళీ వేరే ప్రొసీజర్లు చేయాల్సిన అవసరం ఉంటుంది. అలా కాకుండా ఇది కాల్షియం ఉంది కాబట్టి దీన్ని స్పెషల్ టెక్నిక్స్ వాడాలి. సో స్పెషల్ బెలూన్స్ ఉంటాయి లేదా స్పెషల్ ప్రొసీజర్స్ ఉంటాయి. అవి చేయడం వల్ల ఆ కాల్షియంని మనము డ్రిల్ చేసి తీసేస్తాం. తీసినాక స్టంట్ పెడితే స్టంట్ అనేది కరెక్ట్గా కూర్చుంటుంది. అదర్వైజ్ ఇప్పుడు ఏమవుతుంది, ఇక్కడ కాల్షియం ఉందనుకోండి, ఇక్కడనే కూర్చుంటుంది, ఇక్కడే ఈ కింద ఎక్స్పాండ్ కాదు సరిగా స్టంట్ అనేది. సో మనం అది ఈ ఐవస్ ఇమేజింగ్ చేయడం వల్ల మనకి ఎంత ఎక్స్టెంట్ ఉందనేది తెలియడం వల్ల దీన్ని కరెక్ట్గా ట్రీట్ చేస్తాం స్టంట్ పెట్టకముందే.
ఆ పద్ధతిని ఐవస్ ఇమేజింగ్ అంటారు.
ఐవస్ ఇమేజ్ గైడెడ్ స్టంటింగ్ అంటాం. ఈ ఐవస్ ఇమేజ్ గైడెడ్ స్టంటింగ్ ద్వారా 36% బెటర్ రిజల్ట్స్ ఉంటాయి. So normal X-ray guided, angiography guided stenting కంటే ఐవస్ గైడెడ్ ఇమేజ్ స్టంటింగ్ ద్వారా 36% బెటర్ రిజల్ట్స్ ఉంటాయి. అంటే నువ్వు ఫ్యూచర్ మళ్ళీ మళ్ళీ స్టంట్లు వేయించుకోవాల్సిన అవసరం అనేది చాలా తగ్గిపోతుంది అనమాట. ఇంకోటి ఏంటి, ఈ ఇమేజ్ గైడెడ్ సిస్టమ్ ద్వారా ఐవస్ ఇమేజ్ స్టంట్ పెట్టినాక మళ్ళీ కెమెరా సిస్టమ్ను పాస్ చేసి మళ్ళీ చూస్తాం. అంటే ఈ చూడొచ్చు, స్టంట్ పెట్టిన తర్వాత కూడా మళ్ళీ చూడొచ్చు.
మళ్ళీ చూడొచ్చు స్టంట్ పెట్టొచ్చిన తర్వాత
అంటే ఆ స్టంట్ కరెక్ట్గా వాల్స్కి అతుక్కుందా లేదా, then అది కరెక్ట్గా ఎక్స్పాండ్ అయిందా లేదా వెజల్ సైజుకి, లేదా ఏమైనా ఇంకా ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా, డిసెక్షన్స్ కానీ, టిష్యూ ప్రోలాప్స్ అంటాం, లేదంటే స్టంట్ ఫ్రాగ్, ఇలాంటివన్నీ కూడా ఐడెంటిఫై చేయొచ్చు.
అయిందా లేదా.
అంటే ఈ లెస్ రేట్ అంటే వెరీ తక్కువ ఉన్న కాంప్లికేషన్స్ కూడా మనం డిటెక్ట్ చేయొచ్చు. దానివల్ల మనకి కరెక్ట్గా కూర్చుందనే ఒక ఈ వాల్యూస్ ఉంటాయి. దీనికంటే పైన ఈ వాల్యూస్ ఉంటే ఫ్యూచర్ ఈవెంట్స్ అనేది చాలా తక్కువ ఉంటాయి. So we will achieve all those criteria. దానివల్ల మనకి ఫ్యూచర్లో మళ్ళీ మళ్ళీ హార్ట్ అటాక్లు రావడం కానీ, స్టంట్ వేసిన తర్వాత మళ్ళీ ఇంకో స్టంట్ వేయించుకోవాల్సిన అవసరం కానీ చాలా తగ్గిపోతాయి. అంటే ఇనిషియల్ స్టేజ్లోనే కరెక్ట్గా ట్రీట్మెంట్ తీసుకుంటే ఈ ఇమేజ్ గైడెడ్ స్టంటింగ్ ద్వారా, అంటే ఏదైతే ఫస్ట్ సెట్టింగ్ ఫస్ట్ స్టంట్ వేయించుకునేటప్పుడే ఈ ఇమేజ్ గైడెడ్ స్టంటింగ్ ద్వారా మనం కరెక్ట్గా స్టంట్ వేయించుకుంటే ఫ్యూచర్లో మళ్ళీ మళ్ళీ హార్ట్ అటాక్స్ రాకుండా, మళ్ళీ ఇంకో స్టంట్ ప్రొసీజర్కి కానీ ఇంకో దానికి కూడా పోన అవసరం లేకుండా మనం కాపాడుకోవచ్చు.
ఈ ఇనిషియల్ ఫోన్ అవసరం లేకుండా
Because 36% అనేది చాలా హ్యూజ్ డిఫరెన్స్.
అవును,
సో ఈ బెటర్మెంట్ రిజల్ట్స్ కోసం we are providing this image technology అనేది మనం ప్రొవైడ్ చేస్తున్నాం. ఇప్పుడు అది AI ఎనేబుల్డ్, అంటే ఆటోమేటికల్లీ డిటెక్ట్స్ ఎవ్రీథింగ్. ఇక్కడ ఎంత పర్సెంట్ ప్లాక్ బర్డన్ ఉంది, సైజ్ ఎంత ఉంది, డిసీజ్ ఎంత డిస్టెన్స్ ఉంది అనేది అది ఆటోమేటికల్లీ ఐడెంటిఫై చేస్తుంది. It will gives the exact measurement అనమాట.
ఇది
ఆ మెజర్మెంట్స్ వల్ల మన పేషెంట్కి మోర్ బెనిఫిషియల్గా ఉంటుంది for taking a Decision.
more beneficial. ఈ ఏదైతే స్టంట్కి సంబంధించి చెప్పారు, ఓకే.
అవును,
దీని తర్వాత ఓపెన్ హార్ట్ సర్జరీకి సంబంధించి మన దగ్గర ఎట్లాంటి టెక్నాలజీస్ ఉన్నాయి?
ఓకే. ఓపెన్ హార్ట్ సర్జరీలో యూజువల్గా టూ టైప్స్ ఆఫ్ గ్రాఫ్ట్స్ ఉంటాయండి. వీనస్ గ్రాఫ్ట్స్, ఆర్టీరియల్ గ్రాఫ్ట్స్ అని ఉంటాయి. So it depends on the graft suitability. Bypass సర్జరీలో arterial grafts అనేది వేస్తారు. ఆర్టీరియల్ గ్రాఫ్ట్స్ అనేది యూజువల్గా లీమా, రీమా అని ఉంటాయి, లేదంటే రేడియల్ ఆర్టరీస్ అని తీసుకొని వేస్తారు. ఒకవేళ అవి హార్వెస్టింగ్కి అండ్ ఎనీ ఇష్యూస్ ఉన్నా వీనస్ గ్రాఫ్ట్స్ అని వేస్తారు. ఇంకోటి ఏంటంటే depends on the patient condition, అంటే బ్లాక్స్ కానీ ఇవంతా సింగిల్ వెజల్ వేయాలంటే మినిమల్లీ ఇన్వేజివ్ టెక్నిక్స్ అనేది అవి కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. సో మినిమల్లీ ఇన్వేజివ్ అంటే ఇంతకుముందు పెద్ద కోత కాకుండా చిన్న ఇన్సిషన్ ఇచ్చి ఆ విధంగా కూడా మినిమల్లీ ఇన్వేజివ్ బైపాస్ అనేది కూడా చేస్తున్నారు.
దాంట్లో ఏమన్నా AI అనో వాడుతున్నారా?
Till now all these advancements AI అనేది we are getting in interventional cardiology. అంటే ఇంటర్వెన్షనల్ కార్డియాలజీ అంటే ఓపెన్ హార్ట్ సర్జరీ అవసరం లేకుండా జరిగేదాన్ని ఇంటర్వెన్షనల్ కార్డియాలజీ ప్రొసీజర్స్ అంటాం.
ఓకే, లేకుండా జరిగే చికిత్స.
సో ఈ ఇంటర్వెన్షనల్ కార్డియాలజీలోనే ర్యాపిడ్ అడ్వాన్సెస్, ర్యాపిడ్ డెవలప్మెంట్స్ అనేది వస్తూ ఉన్నాయి మనకు అన్నీ కూడా.
ఓకే,
ఇప్పుడు మనం కాల్షియం అనేది అన్నాం. ఆ కాల్షియంని ట్రీట్ చేయడానికి రకరకాల ఫస్ట్ కటింగ్ బెలూన్స్ అని ఉంటాయి, స్కోరింగ్ బెలూన్స్ అని ఉంటాయి, హై ప్రెషర్ బెలూన్స్ ఉంటాయి. Next rotational atherectomy, drilling type అనమాట. రొటేషనల్ అథెరెక్టమీ, ఆర్బిటాల్ అథెరెక్టమీ అనేది డ్రిల్ చేసేస్తాయి, కాల్షియంని క్లియర్ చేసేస్తాయి. ఒకవేళ అవి అస్సలు పోవట్లంటే బెలూన్ ఉంటాయి, ఇంట్రావాస్కులర్ లిథోట్రిప్సీ అంటాం. అంటే అల్ట్రాసౌండ్ వేవ్స్తో మనం ఆ కాల్షియంని బ్రేక్ చేయొచ్చు. ఒకవేళ అసలు ఏమీ పోవట్లేదంటే లేజర్ ఉంది, లేజర్ ద్వారా కూడా మనం ట్రీట్ చేయొచ్చు. ఇలా డిఫరెంట్ టెక్నాలజీ అనేది మనకి అవైలబిలిటీలోకి వస్తూ ఉందన్నమాట.
ఇవన్నీ ఇక్కడ అందుబాటులో ఉన్నాయి.
ఇవన్నీ ఇక్కడ అందుబాటులో ఉంటాయి మన దగ్గర. ప్రతి రకమైన అంటే ఎంత కాంప్లెక్స్ కేసుకైనా మన దగ్గర ప్రతిదానికి ట్రీట్మెంట్ దొరుకుతుంది. మ్యాక్సిమం ఓపెన్ హార్ట్ సర్జరీ అవసరం లేకుండా పేషెంట్ కండిషన్ని బట్టి ఏదైతే సూటబుల్లో వాళ్ళకి డెఫినెట్లీ ఆ ట్రీట్మెంట్స్ అన్నీ కూడా మనం ప్రొవైడ్ చేస్తున్నాం.